స్వచ్ఛదనం పచ్చదనం పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది గత ప్రభుత్వం పల్లె ప్రగతి పట్టణ ప్రగతి పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నేటి నుంచి తొమ్మిదో తేదీ వరకు ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించాలని ప్రణాళికలు సిద్ధం చేసింది ఐదు రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలని దానిపై షెడ్యూల్ కూడా సిద్ధం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నేటి ప్రారంభమైంది ఈ కార్యక్రమం ఐదు రోజుల పాటు కొనసాగనుంది మొదటి రోజు ర్యాలీ రెండవ రోజు తాగునీరు వర్షపు నీరు నిర్వలపై అవగాహన మూడవ రోజు మురుగు కాలువ శుభ్రం చేయడం రోడ్లపై ఉన్న గుంతలు మురుగుతను పోడ్చడం నాలుగో రోజు జ్వరాల సర్వే డెంగ్యూ సర్వే ఐదవ తిద్దిన జనాసాలను శుభ్రం చేయడం స్కూళ్లలో శ్రమదానం వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటనున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం పెద్దపల్లి జిల్లాలో ప్రారంభమైంది స్వచ్ఛదనం పచ్చిదనం ప్రారంభోత్సవ కార్యక్రమానికి కలెక్టర్ శ్రీహర్ష ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు ఇందులో భాగంగా పెద్దపల్లి మున్సిపల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుంచి విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని చెట్లు నాటాలని చెట్లు లేకపోతే మనుగుడకే ప్రమాదమని అన్నారు అలాగే ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అలాగే వీధులను కూడా పరిశుభ్రంగా ఉంచుకునేందుకు ప్రతి ఒక్కరూ పాట పడాలన్నారు पुलिस ने इधर मेरा कैमरा चेक और अपना इधर तो, तो, तो आह उस पर सिंपल जाए जाए और कैमरा जाए आप लोग आप अपनी कैमरा की इधर से आई आह सेंसर ऑफ कैमरा की आई के ये कैमरे से मुझे चाहिए तो अपनी कैमरे पांच से चार के लोगों तो बहुत ही थोड़ा चार्ज है इलाही लोग अपने पास में इलाही शाह स्टूडेंट्स इलाही डिफरेंट स्कूल्स स्टूडेंट्स इलाही डिफरेंट तरह पर मॉडल एक्सपेक्ट करें सर पीएनएल ने मॉडल एक्सपेक्ट करें सर पार्टनर कोई ना पार्टनर चैनल एक्सपेक्ट करें सर थैंक यू ప్రజా జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు తెలంగాణ సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్చదానం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీకాంత్ కోరారు పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో విద్యార్థులు మహిళా సంఘాలతో కలిసి అవగాహన ర్యాలీలో పాల్గొన్నారు నేటి నుంచి తొందవ తేదీ వరకు స్వచ్ఛదానం పచ్చదనం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కమిషనర్ శ్రీకాంత్ పేర్కొన్నారు వర్షాకాలం వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉందని ప్రతి ఒక్కరు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు ఇళ్లలో చెత్త సేకరణ మురికి కుంటలను కార్యక్రమాన్ని చేపడతామన్నారు వీధి కుక్కల బెడత నివారించేందుకు ప్రత్యేక కార్యాచరణ తీసుకోనున్నట్లు కమిషనర్ తెలిపారు నగర పాలకలోని ఆయా ఏరియాలో సమావేశాలు జరిపించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు రామగుండం కార్పొరేషన్ పరిధిలో ప్రతి ఒక్కరూ క్లీన్ అండ్ గ్రీన్ సిటీ కోసం సహకరించాలని కమిషనర్ శ్రీకాంత్ కోరారు విద్యార్థులతో అలాగే మున్సిపాలిటీ మహిళా సంఘాలు అంగన్వాడీలు ప్రజలందరి చోటు కూడా ర్యాలీ తీసి ఈ వాడలో ఈరోజు ప్రారంభించడం జరిగింది మరి ముఖ్యంగా ఈ స్వచ్ఛదనం పచ్చదనంలో ముఖ్యంగా ఈరోజు ఈ వాటలో ప్రతి వార్డులో మన నగరపాలికలో ఉన్నటువంటి యాభై డివిజన్లలో కూడా అందరూ సమావేశం ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్న సమస్యలను గుర్తించడం జరుగుతుంది ఈ వర్షాకాలానికి లోపల నివారణ చర్యలు చెత్తను చెత్తబండ్లకి ఇచ్చేసి సెగ్రిగేషన్ చేసి చెత్తబండ్లకి ఇవ్వడము ఎవరు రోడ్డు మీద పడేయకుండా ఉండడము ప్లాస్టిక్ వాడకుండా ఉండడము ఈ విధంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ కూడా ఈరోజు ఈ సమావేశంలో అన్ని గుర్తించి రేపటి నుంచి ఫీల్డ్ మీద ఆ ప్రాంతాల్లో గుంతలు పూడ్చడము డీసిలిటేషన్ చేయడము కుక్కల బెడద లేకుండా ఉండడానికి ఏబీసీ సెంటర్లు ప్రారంభించి వాటిని తరలించడం లాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది మరి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాల్సిందే కోరడం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛధన పచ్చదనం కార్యక్రమంలో ప్రజలు భాగస్వాములే విజయవంతం చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా సీఈఓ మచ్చాగీత కోరారు రాజన్న సిరిసిల్ల జిల్లా పోయినపల్లి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛధన పచ్చదనం కార్యక్రమానికి మండల ప్రత్యేక అధికారి గీత హాజరయ్యారు ఈ సందర్భంగా విద్యార్థులతో మహిళా సంఘాల సభ్యులతో ప్రభుత్వ పాఠశాల నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు విద్యార్థులు పచ్చదనంపై స్లోగన్స్ ఇస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు అనంతరం అంబేద్కర్ చవస్థాన్ని ఏర్పడ్డారు ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి మచ్చల మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛతనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై విజయవంతం చేయాలని అన్నారు ఈ నెల ఐదు నుంచి తొమ్మిది వరకు ఐదు రోజుల పాటు జరిగే వివిధ కార్యక్రమాల్లో ప్రజలు మాజీ ప్రజాప్రతినిధులు భాగస్వాములై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు స్వచ్ఛదనం పచ్చదనం అనే ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఇంకా భాగంగా గౌరవనీయ జిల్లా కలెక్టర్ గారు జిల్లా స్థాయిలోని అధికారులకు మరియు మండల ప్రత్యేక అధికారులకు అదేవిధంగా గ్రామ ప్రత్యేక అధికారులకు ఎంపీఓస్ ఆర్ధర్ ప్రోగ్రామ్ అనేది ఈ రోజు తొమ్మిదో తారీఖు వరకు నిర్వహించాల్సిందిగా సూచనలు జారీ చేయడం అయితే జరిగింది అదేవిధంగా మొదటిదోజుగా ఈరోజు హై స్కూల్ స్థాయి విద్యార్థులతో ర్యాలీస్ పచ్చదనం పరిచాము అదేవిధంగా పబ్లిక్ సూచన జారీ చేస్తున్నాం రేపు రేపు మీటింగ్ సంబంధించిన అన్ని చూడడం జరుగుతుంది అదేవిధంగా తొమ్మిదో తారీఖులో ఎంపిక మొక్కలు నాటడం ప్రభుత్వ ప్రైవేట్ స్థలాలలో కూడా ఎక్కడైతే స్థలం ముట్టుకోవడము మొక్కలు నాటాల్సిందిగా సూచించడం అయితే జరిగింది ఈ విధంగా ప్రభుత్వ అధికారులతో పాటు సమాజంలో మనం అందరం కూడా భాగస్వాములై మొక్కలు నాటాల్సిందిగా కోరుతుంది